బాల్యాంక విచేష్ట తొండమున అవ్వలి సంకబళింపబోని ఆ వంకపు చెంబుగానక అహివల్లభహారముగాంచి వేమృణాళాంకుర శంకనంటెడి గజాసుని గొల్తు అభీష్ట సిద్ధికి.
హలో హలో చెప్పు.
ఆ
ఆ?
ఆ కొలనుభారతికి, ఈ సభాభారతికి నమస్సులు అర్పించుకుంటూ ఒక అదృష్టాన్ని నాకు కలిగించినటువంటి కల్కూర గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇవాళ క్లస్టర్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ గారు, అలాగే అధ్యాపకులు, అలాగే రాయలసీమ కోసం ఉద్యమించినటువంటి బొజ్జ దశరథరామిరెడ్డి గారు, ఇలాంటి ప్రముఖుల సమక్షంలో అలాగే తెలుగు భాష వికాసానికి ఉద్యమమే కావాలని నడుం కట్టినటువంటి జగర్లపూడి సీతారామకృష్ణ శర్మ లాంటి వారు ఉన్నటువంటి ఈ సభలో మరి ముఖ్యంగా నీటిపారుదల విషయంలో అవిశ్రాంతుడై కూడా విశ్ర విశ్రాంతులై కూడా అవిశ్రాంతంగా సాగిస్తున్నటువంటి శ్రీ సుబ్బరాయుడు గారికి సన్మాన పత్రం రాసే అదృష్టం నాకు కలిగించినందుకు ఆ సన్మాన పత్రాన్ని చదివి వినిపిస్తాను.
ఆ, చెప్పు. అరే చెప్పు అంటే ఆ, చెప్పు ఏమో. ఆ. నేను అడగలే అడగలే రేపు ఈరోజు రాత్రికి అడుగుతా.
శ్రీ కొలనుభారతి నమస్కృత్యం. తొలితరం స్వాతంత్ర సమరయోధుడు, కర్నూలు జిల్లా తొలి శాసన మండలి సభ్యులు, గ్రంథాలయోద్యమ నేత, వయోజన విద్యా ప్రదాత, బహుగ్రంథకర్త, బహుభాషావేత్త, ఆంధ్ర తిలక్ శ్రీ గాడిచెర్ల హరిసర్వోత్తమరావు గారి అరవై ఆరవ వర్ధంతి సందర్భంగా విశ్రాంత ఇంజనీర్ మాన్యశ్రీ సుబ్బ సుబ్బరాయుడు గారికి గాడిచెర్ల పురస్కారం అందిస్తున్న సందర్భంగా సమర్పిస్తున్న సన్మాన పత్రం. తేదీ రెండు మూడు రెండు వేల ఇరవై ఐదు, వేదిక ప్రకాశం సభాభవన్ అక్కడ జరుగుతుంది. కసిరెడ్డి వెంకటరెడ్డి ప్రభుత్వ కళాశాల, క్లస్టర్ విశ్వవిద్యాలయం, కర్నూలు, ఆంధ్రప్రదేశ్. అలాగే స్వగృహంలో ఇక్కడ జరుగుతుంది. ఇద్దరు తల్లుల ముద్దు బిడ్డడా అపర యశోదా కృష్ణుడా, ఇద్దరు తల్లుల ముద్దు బిడ్డడా అపర యశోదా కృష్ణుడా, బయ్యగారి ఎద్దుల వరాన్వయ క్షీరసాగర సీతాంశుడవై పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జనవరి ఎనిమిదవ తేదీన చిత్తూరు జిల్లా మహల్ గ్రామాన మాతామహుల ఇంట శ్రీమతి సిద్ధమ్మ శ్రీ వెంకట సుబ్బయ్య పుణ్యఫలముగా పుత్రుడవై జన్మించిన సుబ్బరాయుడా, యశోదానందుల వలె మీ పినతల్లి శ్రీమతి గోవిందమ్మ, పినతండ్రి శ్రీ సుబ్బరాయలు ప్రియమార పెంచగా ఇద్దరు తల్లుల ముద్దు బిడ్డడవై అపర యశోదా కృష్ణుడవై పెరిగావయ్యా.
ఆ, తీసుకో.
చదువుల తల్లి అనుగ్రహపాత్రుడా, సంస్కారమే రూపెత్తినవాడా. ఈ కొద్ది నిమిషాల్లోనే మీరు ఆయన సంస్కారాన్ని చూసింటారు. ఆయనకి ఎంత ఇబ్బంది ఉన్నా వందే మాతరం పాడుతుంటే లేచి నిలబడాలని ప్రయత్నం చేశారు. చదువుల తల్లి అనుగ్రహపాత్రుడా, సంస్కారమే రూపెత్తినవాడా. ప్రాథమిక విద్య కడప జిల్లా చెన్నూరులో, చిత్తూరు జిల్లా మదనపల్లిలోనూ సాగింది. మదనపల్లిలోని గిరిరావు థియోసాఫికల్ హై స్కూల్లో ఎస్ఎస్ఎల్సి దాకా చదివిన మీరు అక్కడే బిసెంట్ థియోసాఫికల్ కళాశాలలో పియూసి, శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో బిఈ సివిల్ డిగ్రీ, ఇలా ప్రతిష్టాత్మక విద్యా సంస్థల్లో చదివిన మీరు చదువుతో పాటు సంస్కారాన్ని పెంపొందించుకున్నారు. ఎదుటి వ్యక్తుల్ని ఎంతో గౌరవంగా చూసే ఉన్నత విలువలున్న వ్యక్తిగా గుర్తింపును అందుకున్నారు. ఇంజనీర్గా ఉన్న సామాన్య ప్రజలతో కలిసిపోవడంలో మీ సహృదయత ప్రస్ఫుటిస్తుంది. సంగీత విద్వాంసుల ఇంట పుట్టినవాడా, స్వరరాగ స్రవంతిని కట్టుకున్నవాడా. సంగీత సరస్వతిని కట్టుకున్నాడు. సంగీత విద్వాంసుల ఇంట పుట్టినవాడా, స్వరరాగ స్రవంతిని కట్టుకున్నవాడు. భాగ్యశాలి, నిన్ను కన్న తల్లి సిద్ధమ్మ వాయులీన వాదనలో సిద్ధహస్తురాలు. తండ్రి డోలు వాయిద్య విద్వాంసులై ఎందరికో విద్యను గరిపినవాడు. మీ పినతండ్రి కూడా నాదస్వర విద్వాంసులై జిల్లా వ్యాప్తంగా శిష్య ప్రశిష్యులను కలిగినవాడు. అందుకేనేమో సంగీతానికి విలువిచ్చి గాత్ర సంగీత విద్వన్మణి అయిన సరస్వతిని ఏ ఫలాపేక్ష లేకుండా పరిణయమాడవు. ఆ రోజుల్లో మనకు తెలుసు వరకట్నం, అసలు ఆయన గెజిటెడ్ ఆఫీసర్, ఇంజనీర్, మరి ఏ ఫలాపేక్ష లేకుండా పరిణయమాడావు. ఆమె ప్రగతికి ఆధారం అయ్యావు. పాఠశాల ఉపాధ్యాయుని స్థాయి నుండి కళాశాల సంగీతోపన్యాసకురాలి స్థాయిని అందుకున్న కడప ఆకాశవాణిలో లలిత సంగీతంలోనూ శాస్త్రీయ సంగీతంలోనూ గాయనిగా రాణించిన అది మీరందించిన ప్రోత్సాహమే. ఆధిపత్యానికి తావీయని మీ అన్యోన్య దాంపత్యం శృతిలయల సమన్వితమే. ఇవాళ నేను బతుకున్నానంటే ఆమె సాహచర్యమే ఆయన అన్నారు, కానీ ఆమె ఎదుగుదలకు ఈయన కూడా ఉన్నాడు. అందుకోసమే శృతి లయ ఎలా కలిసిపోతాయో ఆ విధంగా వీళ్ళ అన్యోన్య దాంపత్యం సాగిందని ఈ పారాగ్రాఫ్ యొక్క భావం. పనిలో దైవాన్ని చూసేవాడా, అంకిత భావంతో పనిచేసినవాడా, నదుల నడకలు తెలిసినవాడా, సలిలం పదిలం చేయ నేర్చిన ఘనుడా. ఇందాకనే కల్కూర గారి వారి మాటల్లో, అలాగే దశరథరామరెడ్డి గారి మాటల్లో ఇరిగేషన్ యొక్క విలువలు, ఆ ప్రాజెక్టులో ఎటువంటి ప్రజలకు ఎంత ఉపయోగపడతాయో ఆ విషయాలు చెప్పారు. ఆ విషయాల మీదనే అశేషంగా ఈయన కృషి చేసి కృషి చేశారు. ఆ విషయాల్ని ఈ పారాగ్రాఫ్లో చెప్పదలుచుకున్నాను. ఆగస్టు పదకొండు పంతొమ్మిది వందల డెబ్బై ఐదున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా నియామకం పొందిన మీరు కడప జిల్లా మైలవరంలో నీటిపారుదల శాఖలో ప్రభుత్వ సర్వీసులో ఇంజనీర్గా చేరారు. మైలవరం రక్షణ కుడ్యానికి, కుడ్యం అంటే గోడ, రక్షణ గోడ అనుకో, మైలవరం రక్షణ కుడ్యానికి గట్టి పునాది వేసిన ఇంజనీర్ అయ్యారు. అలా మూడేళ్లు అక్కడ సేవలు అందించి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో కర్నూలుకు వచ్చారు. తెలుగు గంగలో హంద్రినీవా సుజల స్రవంతి పథకంలో ఇంజనీరుగా వెయ్యి తొమ్మిది వందల తొంభై ఐదు వరకు సేవలు అందించి అక్కడే డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా పదోన్నతిని అంది అనంతరం అనంతపురం జిల్లాకు బదిలీ అయ్యారు. అక్కడ యోగివేమన కాలువల పనులు నిర్వహించి రెండు వేల ఒకటిలో మళ్ళీ కర్నూలుకు బదిలీ అయ్యారు. రెండు వేల ఐదు జూన్లో ఇక్కడే డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా ఉద్యోగ విరమణ చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో సర్వీస్ కమిషన్ ద్వారా నేరుగా ఏఈగా నియామకం పొందిన మీరు ఎన్నో ఉన్నత పదవులు అందుకోవలసి ఉండగా డిఈగానే విశ్రాంతి పొందడం ఒకంత భావి ఒకంత బాధించిన జనహితం కోరుకునే మీరు దేశం నాకేమిచ్చిందని కాక దేశానికి నేనేమిచ్చానన్న దృష్టితో విశ్రాంతులై కూడా అవిశ్రాంతంగా నీటిపారుదల పథకాలపై కృషి చేయడం అభినందనీయం. గట్టిగా చప్పట్లు కొట్టచ్చు. అభినందనీయం కనుక దానికి ధ్వనికి అనుగుణంగా కరతాళ ధ్వనులు రావాలి. కృష్ణానదిపై సిద్ధేశ్వరం అలుగు, తుంగభద్రపై గుండ్రేవుల రిజర్వాయరు, వేదవతి నదిపైన ఎత్తిపోతల పథకం కడితే కర్నూలు జిల్లా పశ్చిమ ప్రాంతం సస్యశ్యామలం అవుతుంది అనగా పంతొమ్మిది వందల అరవై కోట్ల నిధులు కేటాయించింది ప్రభుత్వం. పనులు నెమ్మదిగా జరుగుతున్నాయి. ఈ ప్రాజెక్టుల వల్ల రెండున్నర లక్షల ఎకరాలు సాగులోకి వస్తాయి. అయితే వేదవతి నుండి నాలుగు కిలోమీటర్లు పైప్ లైన్ వేసి ఇరవై మీటర్లు లిఫ్ట్ ఏర్పాటు చేస్తే ఎల్ఎల్సి ఆయకట్టుకు ఒకటిన్నర లక్షల ఎకరాల సాగుకు శాశ్వత పరిష్కారం లభిస్తుంది. తాగునీటి సమస్య కూడా తీరుతుంది అన్న మీ పరిశోధన పరిజ్ఞానం ప్రస్తుతీపాత్రం. కేవలం సూచనలకే పరిమితం కాకుండా తగిన ప్రణాళిక రూపొందించి ప్రజాప్రతినిధుల ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలని మీ సత్సంకల్పం శతధా సహస్రదా ప్రశంసనీయం. గాడిచర్ల ఫౌండేషన్ అవార్డు తీసుకుంటున్న సందర్భంగా ఇలాంటి ప్రముఖులు నా సభలో ఉండాలి, వారికి నా భావన అందాలి అనేటువంటి అభిప్రాయాన్ని ఆయన వెలిబుచ్చారు. ఆ విధంగా కల్పన గారు కృషి చేస్తున్నారు. జనహితైషి తమ నిస్వార్థ నిష్కళంక సేవలు నిజ కుటుంబ ప్రగతికి సోపానాలు. నిజ కుటుంబం అంటే సొంత కుటుంబం.